హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు ఉన్నాయండి. అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. మన దగ్గర దేశీ నాటు విత్తనాలు రెండు వందల ఎనభై రకాల విత్తనాలు ఉన్నాయండి. విత్తనాలు కొన్న వారికి ఫ్లవర్స్ విత్తనాలు మేము ఫ్రీగా ఇస్తున్నాము. ఆకాకర దుంపలు కూడా ఒక ఐదు సెట్లు ఉన్నాయండి. కావాల్సిన వారు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. రండి, కూరగాయలు కోసుకుందాం. ఇక్కడ బుడం దోసకాయలు ఉన్నాయండి. ఇగో ఇట్లా పండ్లు పండితే మనకు పాకానికి వచ్చిన కాయ ఇట్లా ముట్టుకుంటే ఎమ్మటే రాలుతుందండి. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో బుడంకాయలు. మొన్ననే తెంపినాం కదండి, తెంపినా కూడా ఇలా వస్తున్నాయి మనకు. ఇది మాత్రం గట్టిగా ఉంది. చూసారండి, ఇట్లా ఎల్లో కలర్ వచ్చిందంటే పాకానికి వచ్చినట్టు. ఇవి మళ్ళీ రెండు రోజులు మక్క పెట్టాలండి. మక్క పెట్టకుంటే చేదైతాయి. ఇగో పాకానికి వచ్చిన కాయలు ఇలా రాలి కూడా పడుతున్నాయండి. చూసారా, ఇక్కడ కూడా ఉంది చూడండి, ముట్టుకుంటే రాలుతుంది. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. చూసారా, పాకానికి వస్తే ఇట్లా ముట్టుకుంటేనే రాలుతుంది. ఇక్కడ కూడా ఒకటి, అయ్యో చూడండి, ఇట్లా ఉట్టిగానే కింద పడి రాలిపోతున్నాయి. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇంకో ఇక్కడ రెండు, ఇక్కడ దానిమ్మ చెట్టు కూడా ఉందండి బుడమ దోసకాయలు. చూసారా ఎంత ఎల్లో కలర్ వచ్చాయో. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. చూసారా, ఇది ఒకటే చెట్టు అండి. చూడండి, ఇది ఒకటే చెట్టు. ఈ ఒక్క చెట్టుకు వంద కాయలు కాసినాలండి. చూసారా, మొదళ్ళ కాంచి కూడా కాయలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ మళ్ళీ పిందెలు ఉన్నాయండి. ఇక్కడ దోసకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నా. నాటు దోసకాయలు చూసారా ఎంత బాగున్నాయో, ఎర్రగా. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ప్రతి టబ్బుల దోసకాయలేనండి. ఇది చిన్న కుండీలండి. చూసారా, చిన్న కుండీలో ఒక చెట్టు మొలిచింది. ఎందుకులే తీసేయడం వల్ల దోసకాయలు మొలిచాయి చూడండి. రెండు కాయలు వచ్చినాయి. ఇవన్నీ తీసేస్తండి ఇప్పుడు. దోసకాయలు చాలా వస్తున్నాయి, కానీ మొక్కలు ప్రతి టబ్బులో దోసకాయలే ఉంటున్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఒక చిన్న దోసకాయ అండి. ఇంకా ఇక్కడ ఒకటి దోసకాయ చూసారా.
అన్ని టబ్బులలో ఈ దోసకాయలు ఉండటం వల్ల మనకు వేరే మొక్కలు పెట్టకుండా అవుతుంది. ఏ అయినా కూరకే కదా అని నేను వదిలేసినండి. అప్పుడు ఎండాకాలం ఎరువులు వచ్చిన మొక్కలేనివి, అందుకనే అంటారు పడ్డ చెట్టే ఫలితానికి వస్తే పెట్టినవి పేరుకు రావని. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ చూసారా ఎంత పెద్దగా ఉందో దోసకాయ, చాలా పెద్ద కాయ అండి. తీసేద్దామంటే మళ్ళీ పిందెలు వస్తున్నాయండి, అలాంటప్పుడు తీసేయలేకపోతున్నా. చూడండి ఎంత పెద్దగా ఉందో దోసకాయ. ఇంకో ఇది పప్పు దోశ అండి, చూసారా పప్పు దోశ. ఇక్కడ బ్లాక్ దోశ అండి, కొంచెం కలర్ రావాలి. చూసారు కదా బ్లాక్ దోశ. ఇంకా ఇక్కడ బ్లాక్ దోశ అండి, ఇది కూడా కొంచెం కలర్ రావాలి చూడండి. ఇక్కడ చూసారా దోసకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, రెండు కాయలు. రెండు రోజులు మక్క పెడితే తీయ అవుతాయండి. ఇక ఇక్కడ ఒక వంకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ తెల్ల వంకాయలండి, చూసారా ఎంత బాగున్నాయో. దీనిలో వేసానండి, ఇది ముదిరింది. ఇగో ఇది కూడా తెంపుతున్నండి, ఇది ముదిరింది. ఇలా ఇగో లిల్లీ చెట్లు అండి, గోకర చెట్లు, ఇన్ని రకాల మొక్కలు ఉన్నాయి చూడండి ఒక్క కుండీలని. ఇక్కడ కూడా ఒక వంకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చెట్టే ఊసి వచ్చేటట్టుంది. ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. వీడియో తీసేలో లేక ఇలా తెంపాల్సి వస్తుందండి. చూసారా ఎంత పొడవున్నాయో బీరకాయలు, లేతగా నవనవలాడుకుంటున్నాయండి బీరకాయలు. చూడండి ఎంత పెద్దగా ఉందో లాంగ్ బీర. ఇంకో ఈ చెట్టు మొదలు చూడండి, ఈ కూలర్ టబ్బులో ఉంది చూడండి. ఇగో ఇందులో ఉంది ఒక చెట్టు. ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో ఇలా తీగ వచ్చిందండి. త్రీ జీ కటింగ్ ద్వారా నేను ఇలా చేశాను. చేస్తే ఇగో చూడండి ఒక కాయ ఇది సమ్మర్ బీర్ అండి. ఇవి విత్తనాలకు వదిలేశాను. ఇగో ఇక్కడ ఒకటండి, ఇది కూడా సమ్మర్ బీరే. అప్పారావు సార్కి ఇచ్చిన కూడా గ్రూప్లో పెట్టిండండి సమ్మర్ బీరే చాలా చక్కగా వచ్చాయని. ఇగో ఈడ కూడా ఒకటి ఉందండి. చూసారా ఎంత లావు ఎంత పెద్దగా ఉందో మీరు చూడొచ్చు. ఇంకో ఇక్కడ చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఓ చూడండి మస్తు కాయలు వచ్చినాయి కదా సమ్మర్ బీర. గుత్తులు గుత్తులు ఉన్నాయండి కాయలు. దీన్ని మాత్రం ఒకటి కట్ చేసుకుందాం. దీన్ని మాత్రం ఇలా కట్ చేస్తాండి. ఇంకో ఇట్లా దింపితే ఇగో ఇలా నిలబడ్డది. చూడండి ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉంది. మనకైతే ఇలా కేజీ దానికి వచ్చినాయి, కింద పడ్డది. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. చూశారండి ఎంత పొడవు ఉందో బీరకాయ, ఎంత పొడవు ఉన్నాయి బీరకాయలు చూడండి. దీన్ని కూడా ఇలా కట్ చేద్దాం. వీడియో తీసేవాళ్ళు లేక నాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఇగో ఇది చూసారా, ఇది యాపిల్ దోస. ఇది యాపిల్ కాయ షేపులో ఉంది, చాలా బాగుంది. దీన్ని కూడా కట్ చేసుకుందాం. చూడండి యాపిల్ దోస ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇగో కానీ ఇది చిన్నగా ఉందని వదిలేస్తున్నా. ఇక్కడ ఒక్కటే పాలకూర చెట్టు అండి. ఒక్క పాల చెట్టు కూరకే హాఫ్ కేజీ వెళ్తుంది. చూడండి పాలకూర చెట్టు ఒక్క బ్లాక్ టబ్బుల్నే ఇంత పెద్ద ఒక్క చెట్టు వచ్చిందండి. చూసారా ఎంత పెద్ద వెడల్పుతో ఆకులు ఉన్నాయో. ఇలా ఒక నాలుగు మొక్కలు వేసుకుంటే చాలండి గార్డెన్లో. పాలకూర దూరం దూరంగా నాటుకోవాలి. అలాంటప్పుడే మనకు ఆకు కూడా చాలా ఫ్రెష్గా వస్తుంది, ఆకు ముడత కూడా రాదండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఎలా ఉందో. ఇక్కడ కూడా చూసారా ఎంత బాగొచ్చిందో పాలకూర. తోటకూర మీరు చూస్తూనే ఉండరు. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత నవనవలాడుకుంటుందో.
ఇది పునర్నవ కూడా అంటారటండి. పునర్నవ అని అంటే మంచాల బడ్డోళ్ళు కూడా లేచి కూర్చుంటారట. ఈ విత్తనాలు కూడా మనకాడ ఉన్నాయండి. తెల్ల గంజేరు అని కూడా అంటారు. ఈ విత్తనాలు కూడా మనకాడ ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి ఎట్ట మొలిచినాయో. నాలుగు గింజలు వేసిందండి. ఇలా మొలిచినాయి. ఇంకో ఇది పెరుగు తోటకూర అండి. చూసిర్రా ఎంతెంత పెద్దగా ఉందో. దీన్ని కూడా ఇలా తెంపేసుకుందాం. లేతగా ఉందండి. ఇందులో అణువులు పెట్టానండి, చెట్టు అణువులు. చూసారా ఎంత చక్కగా మొలిచాయో. అందువల్ల ఇదంతా తీసేస్తున్నాను. ఇగో ఇందులో కూడా చెట్టు అణువులు అండి. ఈ ఈ విత్తనాలు కొత్తగా వచ్చాయి మన దగ్గర, మంచిగా మొలిచినాయి చూడండి. ఇందులో రెడ్ తోటకూర ఉందండి. ఇది కూడా కొంచెం కట్ చేసుకుందాం. రెడ్ తోటకూర, గ్రీన్ గ్రీన్ తోటకూర ఉంది. ఇది కూడా కట్ చేసుకుందాం. చూడండి కలర్ఫుల్గా ఉందండి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ రెడ్ తోటకూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పోషక విలువలు ఎన్నో ఉన్న ఈ రెడ్ తోటకూరని అందరూ గార్డెన్లో పెంచుకోవచ్చండి. ఇంత ఎర్ర తోటకూర గింజలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మా దగ్గర రెండు వందల ఎనభై రకాల విత్తనాలు ఉంటాయండి. ఇక్కడ కూడా అంతా తోటకూర ఉందండి. దీన్ని కూడా కట్ చేస్తున్నా. రకరకాల తోటకూర చూడండి. ఇదంతా తీసేస్తేనే మనకు కొత్తగా మళ్ళీ వస్తాయి మొక్కలు అనేది. ఇవన్నీ తీసేయాలండి. గ్రో బ్యాగ్ నుండి అన్ని కలిగా మిలిగా మెరిగినాయి. అన్ని రకాల మొక్కలు మొలిచినాయి. ఇందులోనే దోస చెట్టు, ఇందులోనే కాకర చెట్టు చూసిర్రా, అన్ని ఇళ్ళ ఒక్క గ్రో బ్యాగులనే ఉన్నాయి. తోటంతా తోటకూర అండి. తోటకూర, గంగబాయల కూర, బీరకాయలు, బెండకాయలు, అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయండి. ఇగో ఇది ఉత్తరేణి కూర అండి. ఇది కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, ఉత్తరేణి కూర. ఇంగో ఈ టబ్బులో గంగవల్లి కూర చూసారా. ఇంగో తోటకూర, అన్ని రకాల ఆకుకూరలు మొలిచినాయండి. ఎంత ఫ్రెష్గా నవనవలాడుకుంటున్నాయండి. చిలక తోటకూర, ఈ తోటకూర అని ఎన్ని రకాలు.
ఇప్పుడు మనం ఎన్ని రకాలు తింటున్నామో అన్ని రోగాలు ఎక్కువైనాయండి. అసలు వెనకట పెంట దిబ్బల మీద ఉన్న పాలకూర తెచ్చుకొని ఇది గంగబల్లి కూర, పాయల కూర అని ఇవన్నీ దొరికాయి. అవి తిన్నప్పుడు వాళ్ళకి ఏ రోగాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం ఎంత ఫ్యాషన్గా పోతున్నామో అన్ని రోగాలు వస్తున్నాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా చూసారా వంకాయ చెట్లు ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయో వంకాయ చెట్లు చూడండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, నాటు బెండకాయలు చూసారా, చిన్న చిన్నగా ఉన్నాయి. నాటు బెండకాయలు ఇలానే ఉంటాయండి. చూడండి బెండకాయలు ఎలా వచ్చాయో మనకు. లేత బెండకాయలండి, పచ్చి కూడా తినొచ్చు. కోళ్ళు కూడా ఉన్నాయండి మాకు. చూడండి తోటలో మేస్తున్నాయి. బెండకాయలు చూడండి ఎంత లేతగా ఎంత బాగున్నాయో, ఎంతెంత బాగా వచ్చినాయి చూడండి లేతగా. ఇక్కడ కూడా ఉందండి, ఇక్కడ కూడా బెండకాయ. ఇక్కడ చూసారా లేతదే. ఇదంతా మా బెండ తోట, గోకర తోట అండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి లేత బెండకాయ. ఇదంతా మన బెండ తోట అండి. బెండ తోటలో బెండకాయలు ఫుల్గా వచ్చాయి ఈసారి మనకు. ఇప్పుడైతే ఒక అరకిలో వెళ్తున్నాయండి.
ఈ చెట్టుకు చూడండి బెండకాయలు ఎంతెంత పొడుగున్నాయో. ఇలా బలంగా ఉన్న చెట్లకే మనం విత్తనాలకు కాయలు వదులుకుంటే విత్తన జర్మినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇన్నే కాదండి, ఇగో ఇక్కడ చూడండి, ఈ చెట్టుకు చూడండి ఎంత బాగొచ్చాయో కాయలు. ఇలాంటి కాయలే, ఇలాంటి చెట్ల కాయలే మేము విత్తనాలకు వదులుతామండి. అందుకే జర్మినేషన్ రేటు బాగుంటుంది. ఇవి సీడ్స్ కోసం అండి. ఇక్కడ కూడా ఒక బెండకాయ అండి ముదిరింది. ఈ బెండకాయల్ని ఒక్కరోజు చూడకుండానే ముదిరిపోతున్నాయండి. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇదంతా మా బెండ తోట, గోకర తోట. మండే ఎండలు కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. పాలకూర, పెరుగు తోటకూర, చిలక తోటకూర, ఉత్తరేణి కూర, గంగవల్లి కూర, తెల్ల గంజేరు, నెమలి తోటకూర, ఎర్ర తోటకూర, యాపిల్ దోస, నాటు దోస, మీడియం దోస, పప్పు దోస, గ్రీన్ వంకాయ, నల్ల వంకాయ, గ్రీన్ స్టార్ బెండ, రెడ్ డబల్ స్టార్ బెండ, నాటు బీరకాయ, పొడుగు బీరకాయ, పుడమ దోసకాయలు. చూశారు కదా ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నామో. ఇంతవరకు ఇక్కడ వర్షాలు కూడా లేవండి, అప్పుడొకటి ఇప్పుడొకటి పడ్డది. కానీ ఈ ఎండలకు కూడా ఇంత మంచి హార్వెస్ట్ తీసుకున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.